ఈరోజు వాక్య ధ్యానం. అయినను పని చేయుటకు జనులకు మనసు కలిగి ఉండెను. నెహెమ్యా 4:6. పని చేసే మనసు. నెహెమ్యా యెరూషలేము ప్రాకారాలు కట్టడానికి పూనుకుని ఆ పని ప్రారంభించుటకు తన సైన్యాన్ని పురికొల్పాడు. ఇంతలో ఆ సమాచారము తెలుసుకున్న నెహెమ్యా శత్రువులు వచ్చి వారు చేస్తున్న పనిని ఎగతాళి చేశారు. ఒక నక్క ఆ ప్రాకారాల మీద దూకితే అవి కూలిపోతాయని హేళన చేశారు. అయితే ప్రజలు పనిచేసే మనసు కలిగి ఉండేలా నెహెమ్యా వారిని బలపరిచాడు. మనము చేస్తున్న పనిని ప్రజలు హేళనగా మాట్లాడితే మనకు నిరుత్సాహం కలగక మానదు. పని చేసే మనసు రాదు. ప్రజలు ప్రతికూలమైన మాటలు మన మీద పని చేయకుండా దేవుడు ఉద్దేశించిన పనులు చేయుటకు మంచి మనసు ఆయన ఇచ్చునుగాక. ప్రార్థన. దేవా, మొదలుపెట్టిన పనిని కొనసాగించే మనసును, ఆ పనిని పూర్తి చేసే సామర్థ్యమును మాకు దయచేయండి. ఆమెన్. నేటి సూక్తి. పనిచేసే మనసు కలిగి ఉన్నప్పుడు ప్రజల స్పందనతో పనిలేదు.